మాది పెదవేగి మండలం పెదకడిమి గ్రామం. నా పేరు చల్లగొళ్ళ వెంకటేశ్వరరావు అలియాస్ భూస్వామి. నేను సొసైటీ ప్రెసిడెంట్ని. మరి బలివే రామలింగేశ్వర స్వామి టెంపుల్కి ప్రతి శివరాత్రికి కూడా విడి టైంలో కూడా ఇక్కడ భక్తులు లక్షలాది మంది తరలొచ్చేటటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వాలను ఎంత వేడుకున్నా కూడా ఈ బ్రిడ్జి కట్టే దాంట్లో ముం శ్రద్ధ చూపెట్టలేదు. మరి అంతా కూడా మాకు నెల రోజుల నాడు ముఖ్యమంత్రి గారు దాన్ని శంకుస్థాపన చేసి ఎమ్మటే వర్క్ మొదలుపెట్టి ఆరు నెలల్లో ప్రజలకి అంకితం చేసేటటువంటి కార్యక్రమం జరిగేటటువంటి విధంగా పనులు ఇక్కడ జరుగుతున్నాయని చెప్పానని మరి మీకు మీడియా మిత్రులకు తెలియజేసుకుంటూ, ఈ బ్రిడ్జి వల్ల రైతాంగానికి ఉపయోగం. అటుపక్కన సీడు తోలటానికి అక్కడ అటు అటుపక్కన ఫ్యాక్టరీలు ఉన్నాయి, నడిపల్లి, రామచంద్రాపురం, చింతలపూడి, విజయరాయి ఏరియాల్లో. మేము వెళ్ళాలంటే వర్షం ఏదన్నా తుఫాన్ లాంటిది వస్తే మేము మళ్ళీ ఏలూరు తిరిగి వెళ్ళవలసినటువంటి పరిస్థితులు. అటువంటి ఇబ్బందులు లేకుండా మరి ఈ రోజున వైఎస్ఆర్ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన చిన్నతనంలో ముఖ్యమంత్రి అయ్యి ఇటు ప్రతాప్ నారాయణ గారు ఎమ్మెల్యేగా అటు నూజివీడు నుంచి ఆయన్ని, ఇటు అబ్బయ్య చౌదరి గారు ఇద్దరు చెప్పినటువంటి మాటల్ని మేము కనుక మా ఎమ్మెల్యేలకు మేము చెప్పుకుంటే వీళ్ళు మళ్ళీ ఆయన దగ్గర తీసుకెళ్ళి చెబితే ఎమ్మటే స్పందించి ఇది చేసినందుకు ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి, అబ్బయ్య చౌదరి గారికి, ప్రతాప్ నారాయణ గారికి, బలివే సర్పంచ్ గారికి, అదేవిధంగా బలివే ఎంపీటీసీ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని మాకు చేసి చూపెట్టే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు బాగా చొరవ చూపెట్టి మా మా ఎమ్మెల్యే గారికి, ప్రతాప్ నారాయణ గారికి కూడా మంచి ఇదినిచ్చి భక్తులందరూ ఇటు ప్రజలకు కూడా ఉపయోగపడేటట్టుగా పద్దెనిమిది కోట్లు వెచ్చించి మరి త్వరితగతిన పూర్తయ్యేటట్టు దీన్ని చేస్తున్నందుకు ఈ శివరాత్రి సందర్భంగా ఆయనకి హృదయపూర్వక శుభాకాంక్షలు ముఖ్యమంత్రి గారికి, అబ్బయ్య చౌదరి గారికి, ప్రతాప్ నారాయణ గారికి తెలియజేసుకుంటున్నాం. దీనివల్ల ఎంతో ఉపయోగం. మరి మాట్లాడుతున్నారు ఈ రోజున అభివృద్ధి అని. గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. అనేక సార్లు వాపోయి చెప్పుకున్నారు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు. మరి అటువంటప్పుడు ఆయన దీన్ని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అంటున్నారు. మరి ఇంతకన్నా అభివృద్ధి గ్రామ సచివాలయాలు వాళ్ళు ఏ రకంగా పనిచేస్తున్నాయి? అదేవిధంగా హాస్పిటల్ ఊళ్ళో ట్యాబ్లెట్ కావాలంటే హాస్పిటల్కి వెళ్తున్నాం, ఇంజక్షన్ కావాలంటే హాస్పిటల్కి వెళ్తున్నాం ఊళ్ళోనే, బీపీ చూయించుకోవాలంటే ఊళ్ళో హాస్పిటల్కి వెళ్తున్నాం, షుగర్ చూయించుకోవాలంటే హాస్పిటల్కి వెళ్తున్నాం. ఇదంతా అభివృద్ధి కాదేమో, వాళ్ళకి ఇంక వేరే అభివృద్ధి ఏదో కావాలంట. రోడ్లు మాట్లాడితే రోడ్లు రోడ్లు పనిచేసే కాడ ఇక్కడ వదిలేసి ఇంకోసారి చూపెడుతున్నారు. ఈ రెండు సంవత్సరాలు కరోనా రాకుండా ఉండుంటే రాష్ట్రం ఇంకో తీరును చూపెట్టేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఐదేళ్ల పసిబాలుడు కింద లెక్క. ఆ పసిబాలుడిని ఓడియటానికి ఎంత దుంపదగిన పార్టీలు కలుస్తున్నాయో చూడండి. ఈ దుంపదగిన పార్టీలు ఎన్ని కలిసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరని, చేసే దమ్ముంటే వీళ్ళు ఎవరికాళ్లే పోటీ చేసేవాళ్ళు పోయినసారిలాగా. ఆ దమ్ము మనకు లేదనే లెక్కలతోటే ఇప్పుడు దుంపదగిన పార్టీలు రెండు వేల పంతొమ్మిదిలోనేమో కలవలా, ఇప్పుడు ఇరవై మూడు ఇప్పుడు వచ్చేటప్పటికేమో ఇరవై మూడు పోటీల్లో మాత్రం కలుద్దామని కలుపుకుని కాళ్ళు పట్టుకుని ఏళ్ళ పట్టుకుని ఏలాడుతున్నారు. కాబట్టి వీళ్ళు ఎందరు ఏం చేసినా కూడా అభివృద్ధి జనం గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ జగన్ అనే నేను అని ఆయన ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నాడని ఈ నియోజకవర్గంలో అబ్బయ్య చౌదరి గారు ఆల్రెడీ, అంటే మీకు నేను కొంచెం మోటుగా చెప్పినట్టు చెప్తున్నా, మా కోడిపుంజు దిగి రెడీగా ఉంది. అబ్బయ్య చౌదరి గారు దింపుడు దింపేసి ఆల్రెడీ దెందులూరులో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అబ్బయ్య చౌదరి గారు, కొఠారు అబ్బయ్య చౌదరి గారు అని. కానీ మాజీ వస్తాడో, ఇంకోళ్ళు వస్తాడో, ఇంకోళ్ళు వస్తాడో, వలసోళ్ళు వస్తారో అవన్నీ మాకు అనవసరం. ఏ కోడి వచ్చినా కూడా ఓడియటానికి సిద్ధంగా సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రజానీకం అందరూ కూడా వేచి చూస్తున్నారు. గత మెజార్టీ కంటే కూడా ఎక్కువ ఇటువంటి అభివృద్ధి రేపు వస్తారు భక్తులందరూ కూడా. ఈ శివరాత్రి ఇన్నాళ్ళ నుంచి ఎవరు పట్టించుకోలేదు, ఈ రోజున అబ్బయ్య చౌదరి గారు ప్రతాప్ నారాయణ గారు పట్టించుకుని ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పుకుంటారు. ఇట్లా చెప్పుకునే మా నియోజకవర్గంలో అనేకం ఉన్నాయి. అనేకం లేవని కనుక ఎవరైనా అంటే ఏ విలేజ్లోనైనా దెందులూరు నియోజకవర్గంలో మేము మా స్థాయి కలిగినటువంటి మాకంటే పెద్దోళ్ళని కూడా తీసుకుని మేము ఆ విలేజ్ రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పానని, అభివృద్ధి లేదంటే ఉందని చూపెట్టి తొడగొట్టి మాట్లాడే అంత దమ్ముగా మేము అక్కడికి రావటం జరుగుద్దని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఈ బ్రిడ్జి కార్యక్రమం ఇక్కడ మీరు చూస్తున్నారు, వీడియో తీసుకున్నారు మీరు, ఇదంతా కూడా మరి దీన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై జగన్. మీ పేరు?
అమ్మాం సుబ్బారావు గారు.
ఏ ఊరన్నా?
విజయరా అండి, పెయింటర్ని.
ఆ, ఓకే. ప్రస్తుతం ఉన్న ఈ ప్రభుత్వంలో మీకు మంచి జరిగిందా, లేదంటే ప్రభుత్వం మారితే బాగుండని మీరు అభిప్రాయపడుతున్నారా?
కాదండి, ఈ ప్రభుత్వంలో మంచి జరిగిందండి.
ఏం మంచి జరిగింది మీకు?
మంచి ఏంటంటే ప్రతి ఇంట్లో మా పిల్లలకు కానీ, అమ్మఒడి కానివ్వండి, డ్వాక్రా రుణమాఫీ కానివ్వండి, కాపులో ఉండి మేము నలభై ఐదు సంవత్సరాలకి డబ్బులు కూడా లేడీస్కి అలా పడినాయండి.
ఉమ్. ఆ, మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ద్వారా మొత్తం రాష్ట్రం అంతా కూడా అప్పుల పాలు అయిపోయింది, రాష్ట్రాన్ని అంతా శ్రీలంక చేసాడని ప్రతిపక్షాలు అంటున్నారు కదా,
చచ్చ అండి, అవన్నీ బో బోకొంగు మాటలండి, అది అవన్నీ వేస్ట్ మాటలండి, అవన్నీ
అంటున్నారు కదా మరి అవన్నీ నిజం కాదంటారా?
అవన్నీ వేస్ట్ మాటలండి. ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు చేసిన అభివృద్ధి బట్టి నచ్చితే మాకు ఓటేయండి అండి. జగన్ గారు చెప్పే విషయాలు ఏంటంటే, మీ ఇంట్లో అభివృద్ధి చెందితేనే మాకు ఓటేయండి, లేకపోతే మాకు ఓటేయద్దని జగన్ గారు చెప్తున్నారండి.
మరి రాష్ట్రాన్ని మొత్తం ప్రభుత్వం అంతా కూడా దించేయడానికి పార్టీలన్నీ కూడా పొత్తులు పెట్టుకుంటున్నారు.
ఏ పార్టీలో కలిసినా మేము కాపులం అండి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అండి నేను, కానీ ఓటేయనండి.
అంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటున్నాడు కదా, జగన్ నేను నీకు మొగుడిని అని
సినిమా పరంగా చూస్తానండి. లేదు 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 లేదండి, ఆడు ఏంటంటే పానకంలో పునకలు అంటాడండి ఆడు.
ఎలా ఉందంటారు ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం ఎలా ఉందని?
ఇదే ప్రభుత్వం రావాలండి మళ్ళీ, ఇదే వస్తేనే మాకు బాగుంటుందండి, మా లేబర్లకు కానీ ఒకరు ఒకరు ఏదన్నా కానండి.
వస్తే ఏమి అసలు అభివృద్ధి జరగట్లేదు.
అభివృద్ధి జరగకపోతాం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మన బలివే తిరణాలు ఉందండి, బలివే ప్రాజెక్ట్ ఉందండి.
సంక్షే
ఇది ఎప్పుడండి ఒక ముప్పై సంవత్సరాల కింద కళ అండి ఇది. మా కొఠారు అబ్బయ్య చౌదరి గారు వచ్చిన తర్వాత ఈ కళ నెరవేరిందండి.
అంతకుముందు ఎవరో ఈ ఉన్న నాయకులు కానీ ఎవరు కానీ
నాయకులు అంటే చంద్రబాబు ప్రభాకర్ గారు ఉన్నారండి, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఇదేం జరగలేదండి.
అంటే మీరు దాఖలాలు చేసింది ఏమి లేదు.
దాఖలాలు చేసిందంటే చాలాసార్లు అందరూ పెట్టామండి, ఇది జరగలేదండి ఈ కార్యక్రమం. అదండి.
ఇప్పుడున్న మరి మీ ప్రస్తుత ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది?
కొఠారు అబ్బయ్య చౌదరి గారు డ్యామ్ షూర్గా గెలుస్తారండి. ఇంకోటండి, చింతమనేని ప్రభాకర్ గారికి ఇంతవంతు ఇప్పుడు వరకు టికెట్ లేదండి.
ఎందుకు మరి నేను సీనియర్ని, నేను మాస్
సీనియర్ అంటే ఇంకొక విషయం చెప్తున్నాండి, ఇక్కడ నా మీద జగన్ చేయండి పవన్ కళ్యాణ్ చేయండి అన్నాడండి ఇంతకుముందండి.
మరి జ పవన్ కళ్యాణ్ వస్తే భుజాల మీద ఎక్కించుకుని గెలిపి
మా అదండి ఇప్పుడు భుజాల మీద ఎక్కించుకొని నేను గెలుపుతాను అంటున్నాడండి ఈ నాయకుడండి. అంటే గంటకో మాట అండి.
అంటే ఏమంటారు ఇప్పుడు దీన్ని బట్టి మీరు?
దే దేవంటే ఉందండి, ప్రజల్లో అందరికీ నాటుకుపోయి ఉండారండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంట్లో. అలాగే మా కొఠారు అబ్బయ్య చౌదరి గారు వస్తే ఎక్కడి నుంచో లండన్ వచ్చి ఎక్కడ గెలుస్తారా, నా మీద గెలుస్తారా, మరి వేసుకోవాలని ఈయన అన్నారండి.
మరి లండన్ టికెట్ వేసుకో అని చెప్పేసి
మరి ఆ లండన్ ఆ లండన్ రోడ్లోనే ఈయన నడిచారు కానీ మన మీటింగ్ ఎక్కడ విజయ సెంటర్లో ఇప్పుడు బైరెడ్డి సిద్ధారెడ్డి గారు వచ్చినప్పుడు, చంద్రబాబు గారు వచ్చినప్పుడు మాట్లాడారండి. సూట్ కేసులు చదువుకొని వెళ్ళారండి. వీళ్ళు వెళ్ళాలనుకుంటున్నారండి ఇప్పుడు.
సూట్ కేసు వాళ్ళు సర్దుకోవడానికి
ఇప్పుడు వాళ్ళు సిద్ధం ఉంటే వాళ్ళు సిద్ధం అవుతున్నారండి. ఇంక ఇప్పుడు ఇప్పుడు టికెట్ లేదు కాబట్టి ఎటు వెళ్ళాలో తెలియకుండా ఉందండి.
అంటే జగన్ గారి సిద్ధం అంటే వాళ్ళు కూడా సంసిద్ధం.
సమసిద్ధం ఎక్కడ సమసిద్ధం అంటే డోలకు మోగించుకోవాలి ఇంట్లోకి వెళ్ళి. సిద్ధం అన్నది ఏంటంటే ఒక జగన్ గారిదే అందరూ అభివృద్ధిలో లేబర్లో కానీ ఎక్కడైనా గట్టిగా ఉందండి. ప్రతి నచ్చితేనే మాకు ఓటేయండి. ఇప్పుడు మా సబ్జెక్ట్ ఏంటి అనుకుంటున్నారు చెప్పమంటారా? మేము సైకిల్ తొక్కుని వస్తాం పనిలోంచండి, సైకిల్ బయట పెట్టుకుంటామండి. ఇంటికి వెళ్ళగానే మా ఏమన్నా టీ పెట్టమంటానండి, టీ తాగుతానండి. టీ తాగగానే సింకులో పడేస్తాండి గ్లాసుని. ప్రశాంతంగా వెళ్ళి మంచం మీద పండుకుంటాం. పైన సీలింగ్ ఫ్యాన్ తిరుగుతూ ఉంటుందండి. మేము ఫ్యాన్కే ఓటేస్తామండి. అదండి
అంటే ఫ్యాన్ కంటికి పైన కనపడుతుంది కాబట్టి
కనపడుతుంది. అయ్యో గ్లాసు తాగి సింకులో పడేస్తున్నాం కదా సార్. అదండి
ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు మరి
మాకు ఎమ్మెల్యే దేవుడు అండి ఇక్కడ అబ్బయ్య చౌదరి గారు. అదండి. ఇప్పుడు చింతమనేని ప్రభాకర్ గారు ఉన్నారనుకోండి, ఏమైనా నీకు పెన్షన్ ఇవ్వాలంటే నీకు మొగుడు చచ్చిపోయాడండి. ఆఫీసర్లు కూడా ఒకేరా ఒకేరా ఇలా తిడతా ఉంటాడండి ఆయన. మాకు నచ్చలేదండి ఆయన, ఆయన మాట తీరు కానీ ఒకేరా ఆఫీసర్లు అయినా. ఇప్పుడు ఇన్ని ఇన్ని సంవత్సరాలు చేశాడు, ఇన్ని నాలుగు సంవత్సరాలు చేశాడు మా అబ్బయ్య చౌదరి గారు. ఇంకో సంవత్సరం ఉందండి, అయిపో వచ్చింది రండి. చేసిన ఎవరినైనా ఇంతవరకు ఎవరినన్నా తిట్టినట్టు ఉందండి? ఎవరినన్నా బూతు మాట్లాడినట్టుందా? చదువుకున్న వాళ్ళు చదువుకున్నట్టు ఉంటారండి, గీతలు కాసుకున్నట్టు గీతలు కాసినట్టు ఉంటారు.
మరి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు ఈ ఎలక్షన్లో రాబోయే ఎన్నికలు?
రాబోయే ఎన్నికల్లో మా అబ్బయ్య చౌదరి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ సీఎం అంటే ఇక్కడ మా ఎమ్మెల్యే గారు అబ్బయ్య చౌదరి గారు గెలుస్తారండి.
G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.